సీనియర్ సిటిజన్ కార్డ్. ఇంతకీ ఈ సీనియర్ సిటిజన్ కార్డ్ అంటే ఏంటి, ఈ కార్డ్ వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటి, సో ఎక్కడ అప్లై చేసుకోవాలి, ప్రాసెస్ ఏంటి, సో ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో రిటైర్మెంట్ అయిన తర్వాత సీనియర్ సిటిజన్స్కి ఫినాన్షియల్గా ఎలాంటి ఇబ్బంది ఉండకూడదన్న ఉద్దేశంతో వాళ్ళ కోసం సీనియర్ సిటిజన్ కార్డ్ని అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి. సో ఈ కార్డ్ వల్ల మనకు చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. సో ఆ బెనిఫిట్స్ ఏంటి అనేది వన్ బై వన్ చూసేద్దాము. సో ముందుగా ఈ కార్డ్ అప్లై చేసుకోవాలి అంటే మన గ్రామ వార్డు సచివాలయాల దగ్గరికి వెళ్ళి మనము అప్లై చేసుకోవచ్చు, లేకపోతే మీ సేవా సెంటర్లో కూడా అప్లై చేసుకోవచ్చండి. సో దీనివల్ల బెనిఫిట్స్ అయితే చూసేద్దాం. సో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు వైద్య సదుపాయాలు అయితే ఉంటాయండి. సో ఎక్కడైనా హాస్పిటల్స్కి వెళ్ళినా ప్రత్యేక క్యూలు అట్లాంటివి లేకుండా మనకైతే దీనివల్ల బెనిఫిట్స్ ఉంటుంది. అంతేకాకుండా ఏదైనా మెడిసిన్స్ అట్లాంటివి పర్చేస్ చేసినా కూడా మనకు సబ్సిడీ కింద, డిస్కౌంట్ కింద మనకు మెడిసిన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే బ్యాంకింగ్ సేవలు కూడా మనకు సీనియర్ సిటిజన్స్ కోసం మనకు ప్రత్యేక బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఏదైనా ఫిక్స్డ్ డిపాజిట్ చేసినా, సేవింగ్ అకౌంట్ ఓపెన్ చేసినా వాళ్ళకు వచ్చేసి మనకు ఇంట్రెస్ట్ రేట్ అనేది ఎక్కువగా ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ట్యాక్స్ బెనిఫిట్స్ కూడా ఇప్పుడు సీనియర్ సిటిజన్స్కి చేంజ్ చేయడం జరిగింది. ఫిఫ్టీ థౌజండ్ వరకు మనకు ట్యాక్స్ బెనిఫిట్ అయితే ఉందండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు పెన్షన్ బెనిఫిట్స్ కూడా ఉంటాయండి. సో కేంద్ర ప్రభుత్వాల నుంచి కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కానివ్వండి, పెన్షన్ బెనిఫిట్స్ అయితే సీనియర్ సిటిజన్స్కి ఉండడం అయితే జరుగుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే కూడా మనకు ఏదైనా ప్రయాణం మనం చేసినప్పుడు లైక్ ట్రైన్ జర్నీ చేసినా, బస్ జర్నీ చేసినా మనకు డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో దీనిపైన మనకు స్పెషల్ రాయితీని అయితే ఇస్తారు టికెట్స్ పైన. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. ఎందుకంటే ఎక్కడైనా ఫంక్షన్స్కి వెళ్ళినా, ఏదైనా లాంగ్ జర్నీ వెళ్ళాలన్నప్పుడు సీనియర్ సిటిజన్స్కి కొంచెం ఇన్కమ్ ఉండదు కాబట్టి ఇలాంటి డిస్కౌంట్స్ వల్ల వాళ్ళకు చాలా వరకు బెనిఫిట్ అయితే అవుతుందండి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా చూసుకున్నట్లయితే మనం పబ్లిక్ ప్లేసెస్ కానివ్వండి, లైక్ పార్క్ కానివ్వండి, మ్యూజియం కానివ్వండి, సినిమా హాలు అట్లాంటి వాటిలో కూడా మనకు ప్రవేశ ఫీజు, ఎంట్రీ ఫీజు ఏదైతే ఉంటుందో అందుట్లో కూడా డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ కార్డ్ వల్ల మనకు చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. సో రిటైర్మెంట్ అయిన తర్వాత వాళ్ళకు ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదన్న ఉద్దేశంతో ఈ బెనిఫిట్స్ అన్నిటితో ఈ కార్డ్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది. సో ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకుంటే గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి అప్లై అయితే చేసుకోండి. ఎవరు కూడా ఈ ఛాన్స్ అయితే మిస్ చేసుకోకండి friends. So this is information, hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుందండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye and thank you.